ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్స్ కు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కు మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగులకు, టీచర్స్ కు, ముఖ్యమంత్రి గారికి కొంత గ్యాప్ వచ్చింది. జీతాలు కూడా ఒకటవ తేదీ ఇవ్వలేకపోయినాం. ఎందుకు ఇవ్వలేకపోయినామంటే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ చెప్పిన మాట తప్పకుండా అందరికీ కూడా బటన్లు నొక్కి సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇవ్వబట్టే ఒకటవ తేదీ జీతాలు ఇవ్వలేకపోయినాం. పదవ తేదీ కల్లా జీతాలు ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా ఒక ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ వల్ల టీచర్స్ అందరూ కూడా jagan mohan reddy గారికి దూరం అయినారు. అతను ఒక పిచ్చోడు. అతన్ని ముందు జిఏడిలో వేశారు, తర్వాత jagan mohan reddy గారు పేషీలో పెట్టుకున్నాడు, తర్వాత టీచర్స్ మీద రుద్దాడు. టీచర్స్ ని చిత్రహింసలు పెట్టాడు ప్రవీణ్ ప్రకాష్. టీచర్స్ లో కూడా సెవెంటీ పర్సెంట్ jagan mohan reddy గారి అభిమానులు ఉన్నారు. ఈ ప్రవీణ్ ప్రకాష్ చేసిన పనులకి టీచర్స్ అందరూ కూడా మనకు దూరమైనారు. నేను ఉద్యోగస్తులకి, టీచర్స్ కి ఒకటే మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెనకుంటుంది. jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా మీకెన్నో చేశారు. మరలా ముఖ్యమంత్రిగా jagan mohan reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మధ్యవర్తులు లేకుండా మీరే నేరుగా jagan mohan reddy గారితో మాట్లాడే ఏర్పాట్లు నేను సీనియర్ గా ఉన్నటువంటి నాయకులందరం కూడా చేస్తాం. ముఖ్యమంత్రికి ఉద్యోగస్తులు వారధి లాంటి వాళ్ళు. మనమందరం కలిసి చేస్తేనే ప్రభుత్వం ముందుకు నడుస్తుంది, సంక్షేమ పథకాలు మనం ఇవ్వగలుగుతాం. మన మధ్య కొంత గ్యాప్ వచ్చింది ఐదు సంవత్సరాల్లో. తప్పకుండా ఉద్యోగస్తులను కూడా దగ్గర పెట్టుకుంటాం, టీచర్స్ ని దగ్గర పెట్టుకుంటాం, గౌరవంగా చూస్తాం. మీ సమస్యలు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి jagan mohan reddy గారి దగ్గరనే కూర్చోబెడతాం. మీ అందరి ఆశీర్వాదం jagan mohan reddy గారికి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.